ఉంటున్నప్పుడు ఈ ట్రైనింగ్ జరుగుతుంది. సో బేసికలీ మీరు you're all directly from directly representation from Election Commission as representatives of observer. ఈ జిల్లా లెవెల్లో జనరల్ అబ్జర్వర్స్ ఉన్నారు, వాళ్ళ కింద మీరు అపాయింట్ చేస్తారు, and you will be reporting directly to the observer only, not to the D E O or anybody below. So ఇది వెరీ వెరీ రెస్పాన్సిబుల్ ఒక పొజిషన్. ఇది అబ్జర్వేషనే కాదా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మన పని మనం చూసుకుంటామని ఉండడానికి వీల్లేదు. You have to observe each and every part of the entire process. So మీరు ఒకరోజు ముందు you will be reporting to the To the D E O or respective R Os. Second training వచ్చినప్పుడు మీకు ఒక ర్యాండమైజేషన్ చేయడం జరుగుతుంది. మీరు ఏ ఏ కాన్స్టిట్యున్సీస్ వెళ్తారు, ఆ, ఏ పోలింగ్ స్టేషన్స్ మీకున్న క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఏం దీనికి వెళ్తారని పోస్టింగ్ అప్పుడు సెకండ్ ర్యాండమైజేషన్ అప్పుడు తెలుస్తుంది. సెకండ్ ట్రైనింగ్ అప్పుడు ఆ, మీరు మీ అందరూ వెళ్తున్న లొకేషన్స్లో ఏదో ఒక కారణం వలన అది క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా పెట్టడం జరిగింది. సో దానికి there are lot of other reasons ఉన్నాయి. ఒకటి ప్రాబ్లీ ఆ పోలింగ్ స్టేషన్ లొకేషన్స్లో కానీ, ఆ పోలింగ్ స్టేషన్ సంబంధపడిన విలేజ్లో కానీ ఏదైనా ఒక వైలెన్స్ జరిగి ఉండవచ్చు. ఆర్ ఏదైనా పోలింగ్ స్టేషన్స్లో మనకి highest higher number of voting percentage, say ninety percent above polling జరిగి ఉంటుంది. దాంట్లో ఓన్లీ సర్టైన్ క్యాండిడేట్స్కి మాత్రం మోర్ దెన్ సెవెంటీ పర్సెంటేజ్ అక్కడ పోలింగ్ జరిగి ఉంటుంది. ఇదని కూడా ఎలక్షన్ కమిషన్ వివిధ క్రైటీరియా ప్రకారం దీంట్లో క్రిటికాలిటీ ఉండవచ్చు, సెన్సిటివ్ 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 పోలింగ్ స్టేషన్గా ఉంటుంది అని వాళ్ళు గుర్తింపు చేసేసి దాని ప్రకారం వర్కౌట్ చేసిన ప్రకారం మీకు అందరూ కూడా పంపించడం జరుగుతుంది. సో ఈ పోలింగ్ స్టేషన్స్లో you will be directly observing on behalf of Election Commission. ఈ పోలింగ్ ప్రక్రియని కూడా సక్రమంగా జరుగుతుందా లేదా, ఈ పోలింగ్ పర్సనల్స్ అందరూ కూడా వాళ్ళకి ఎలక్షన్ కమిషన్ నిబంధనలు ఇచ్చారు, ఇచ్చిన ప్రకారమే ఈ ప్రక్రియలో నడ I mean జరుపుతున్నారా ఆర్ ఎక్కడైనా డీవియన్స్ ఉంటుందా లేదా అని చూడాల్సిన బాధ్యత ఉంటుంది.
ఇవాళ మైక్రో అబ్జర్వర్స్కి కావాల్సిన ఫస్ట్ రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ చేయడం జరిగింది. ఆ, మొత్తం ఫోర్ హండ్రెడ్ అండ్ టెన్ అబ్జర్వర్స్కి రెండు బ్యాచ్గా, మార్నింగ్ ఒక బ్యాచ్ అండ్ ఈవినింగ్ ఒక బ్యాచ్గా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో majority are bank managers and bank employees ఉంటారు. అండ్ కొన్ని central government employees and post offices, I mean post offices కాదు, అదర్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా second round of training observer గారు ఉంటున్నప్పుడు స్పెసిఫిక్గా ఇవ్వడం జరుగుతుంది. అది వన్స్ అబ్ జనరల్ అబ్జర్వర్స్ వచ్చిన తర్వాత వాళ్ళు టైం తీసుకొని ఒక డేట్ ఫిక్స్ చేద్దాము. ఆ, ఇక్కడ వచ్చిన పార్టిసిపెంట్స్లో కూడా ఒక fifty percent of micro observers అందరూ కూడా ఆల్రెడీ ఎలక్షన్స్లో మైక్రో అబ్జర్వర్ చేసిన వాళ్ళు, ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రెషర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మైక్రో అబ్జర్వర్స్ ఉంటున్న బాధ్యత మాత్రం కాకుండా ఈ presiding officer, other polling officials ఏమేమి చేయాలో ఎంటైర్ ఈ పోలింగ్ డే ఉంటున్న అన్ని ప్రక్రియలన్నీ కూడా వాళ్ళకి డీటెయిల్గా చెప్పడం జరిగింది. అండ్ ఈవీఎంస్ గురించి కూడా ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి చ- ఇవ్వడం జరిగింది. So that they will also understand how the E V M works. Morning mock polls ఎట్లా చేస్తున్నారు నుంచి ఫైనల్ క్లోజింగ్ ఆఫ్ పోల్ వరకు వాళ్ళు ఏమేమి విషయాలు చేయాలని గురించి వాళ్ళందరికీ డీటెయిల్గా వచ్చాము. ఇప్పుడు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇది చదివి వస్తే సెకండ్ ట్రైనింగ్లో వాళ్ళకి ఉన్న డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేయడం జరుగుతుంది.